అలాగే గాండ్లపేట మండల కన్వీనర్ రవీందర్ రెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కదిరి రూరల్ కన్వీనర్ మణి నాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా స్పోక్ పర్సన్ అయినటువంటి ఫయాజ్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్ ఎరుపూరి రాంప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్ షానానా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే స్టేట్ లీగల్ సెల్ జరుగుతున్నటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఇరవై నాలుగో వార్డు ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ వస్తుంది. ఏ ఒక్క హామీని కూడా ఈ రాష్ట్రంలో నెరవేర్చడం లేదు. ఈ మధ్య కాలంలో మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా పర్యటనల ద్వారా ఏదైతే ప్రతి నియోజకవర్గంలోనూ కలెక్టరేట్ల ద్వారా ధర్నాలు చేపట్టి ప్రజా ఉద్యమం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు వస్తున్న స్పందనను చూసి ఈ మధ్య కాలంలోనే అమ్మ ఒడి అనే పథకానికి తల్లికి వందనం పేరుతో ఒక పథకం ఇవ్వడం జరిగింది. ఆ పథకం కూడా ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయలే. దాదాపు చాలా మందికి ఇప్పటికీ ఆ పథకం డబ్బులు పడలే. గతంలో పదహైదు వేలు ఇస్తామన్నారు, తర్వాత పదమూడు వేలు అన్నారు. ఆ పదమూడు వేలు కూడా పడాయంటే ముగ్గురున్న పిల్లల్లో ఇద్దరికి పడడం జరిగింది, ఇద్దరున్న పిల్లల్లో ఒకరికి పడడం జరిగింది, కొంతమందికి నలుగురు ఐదు మంది పిల్లలకు పడడం జరిగింది. కానీ పదహైదు వేలు ఎక్కడా పడలే, ఏడు వేలు, తొమ్మిది వేలు, పదమూడు వేల వరకు పడడం జరిగింది. ఇటువంటి మోసపూరితమైన ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీస్తే తప్ప, ప్రతిపక్ష పార్టీ నిలదీస్తే తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో తను ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అతనికి మనసు ఒప్పదనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో ఒక మంత్రి గారు చెప్పడం జరిగింది, గతంలో ఆడబిడ్డ నిధి అనేది తీసుకొస్తాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు, యాభై తొమ్మిది సంవత్సరాలున్న లోపల ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల అకౌంట్ లో పదహైదు వందలు వేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ పథకం యొక్క అమలు గురించి ఆలోచించడం మానేసి మంత్రి గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఆ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలంట. రాష్ట్రాన్ని అమ్మేసే పథకాలు మీరు మేనిఫెస్టోలో పొందపరిచినప్పుడు అటువంటి వాగ్దానాలు ఎందుకు ఇచ్చారు అని ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము నిలదీస్తా ఉన్నాం. వాగ్దానాలు ఇచ్చేటప్పుడు, మేనిఫెస్టో అమలు పరిచేటప్పుడు మీ బుద్ధి ఏమన్నా గడ్డి తినిందా అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఒక్క పథకమే కాదు, అనేక పథకాలు అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తూ వస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలవుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడుతూ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం అప్పుల పాలైపోతాది, శ్రీలంక కన్నా అధ్వానం అయిపోతాది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలకి మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక సంవత్సర కాలంలోనే లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది. అంటే.